Hi friends, welcome to our channel Smart Sweety Creations Vlogs. చాలా రోజుల తర్వాత నేనైతే వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చిన, ఎందుకంటే నేను వేరే పనులల్లో బిజీ అయిపోవడం వల్ల. ఈరోజు మనము నల్లమల్ల ప్రాంతంలో మద్దిమడుగు అనే గ్రామంలో ఉన్నాం. అది మా సొంత గ్రామం. మన అచ్చంపేట కాన్స్టిట్యున్సీలో నల్లమల్ల ప్రాంతం, అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ స్థానంలో, అంటే ఆ ప్రాంతంలో చిట్ట చివరి గ్రామం ఇది. చాలా లోతట్టు ప్రాంతం మరియు గుట్టలు, దట్టమైన అడవి ఉండే ప్రాంతం గురించి నేను మీకు తెలియజేయడానికి, అంటే మా అడవి తర్వాత మా పొలాలు ఏ విధంగా ఉంటాయి, వాటన్నిటిని గురించి నేనైతే మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు చూపించాలనుకుంటున్నా. సో మీకు కనపడుతుంది, ఇదంతా చూపించు, కనపడుతుంది. ఇదంతా మా ఊరి దగ్గరలో, ఊరిని అనుకో, అక్కడ చూడండి, అది టెంపుల్, మద్దిమడుగు టెంపుల్. ఇక్కడ ఊరు, గ్రామము. ఈ గ్రామాన్ని ఆనుకొని మాది పొలం ఉంది ఇక్కడ. ఈ పొలం అంతా కూడా అడవి, రాళ్ళు, గుట్టలు. ఇది సేద్యానికి అంత సానుకూలమైన పొలం కాదు అది, అందుకనే అడవిలాగా అలాగే ఉండిపోయింది. అయితే ఇంకొక పొలం కూడా ఉంది, అది చాలా మంచి రేగడి భూమి. సో అది కాకపోతే అడవి లోపలికి చాలా దూరంగా ఉంటుంది. సో ఈ గొడ్డలి ఇదంతా, ఎందుకంటే మనం పొలానికి పోయేటప్పుడు ఇక్కడ అందరూ కూడా ఈ టవల్ ఎందుకు తీసుకుపోతారంటే చెమటకి, మరి ఏదైనా పని చేసేటప్పుడు అది ఒక ఆయుధంగా ఉపయోగపడుతుంది. అట్లాగే ఇక్కడ పొలంకి పోవాలంటే ప్రతి ఒక్కరు గొడ్డలి పట్టుకొని పోవాల్సిందే, ఎందుకంటే ఇక్కడ క్రూర జంతువులు, రకరకాలైనటువంటి విపత్తులు ఉంటాయి. కాబట్టి వాళ్ళని వాళ్ళు రక్షించుకోవడం ఖచ్చితంగా వాళ్ళు ఏదో ఒక ఆయుధం పట్టుకొని లోపల అడవిలోకి పోవాల్సిందే. మామూలుగా ఒంటరిగా అయితే వాళ్ళు ఏ ఆయుధం లేకుండా పోతే వాళ్ళు ఏదైనా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు అడవిలో ఖచ్చితంగా ఇట్లా ఏదైనా ఒక చిన్న ఆయుధం పట్టుకొని పోతారు. దాదాపు ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు ఉంటుంది లోపలికి మా పొలము. మేము ఆ రాత్రిపూట కూడా ఆ చేను కావలి పోతాం, ఎందుకంటే మనబోతులు, దుప్పులు, పందులు వచ్చి పొలం అంతా ఖరాబ్ చేస్తాయి. కాబట్టి ఖచ్చితంగా మేము పొలం కావలికి కూడా పోతాం అనమాట. సో అది ఆ పొలం నేను ఇప్పుడు మీకు పోతున్నా అక్కడికి, నేను దాన్ని మీకు చూపిస్తాను. మా పొలం దాదాపు 5 సంవత్సరాలు అవుతుంది ఆ పొలానికి పోక. మరి అది ఏ విధంగా ఉంది, చెట్లు మొలిచినాయి, ఏం కథ అసలు తెలియని పరిస్థితి. సో ఏ విధంగా ఉందో నేను పోయి చూసి మీకు వీడియో ద్వారా చూపించాలనుకుంటున్నా. Come on friends. దట్టమైన అడవి ఇది. ఈ అడవిలో ఆవులు, మామూలుగా బర్రెలు కానీ ఈ విధంగా మంచిగా విశాలంగా అడవిలో తిరిగి మేస్తాయి. అంటే పొలాలు వేసిన టైంలో మాత్రం జనరల్గా అయితే ఒక కాపరి ఉంటాడు, వాటిని మేపుతాడు. ఆ పొలాలన్నీ పోయిన తర్వాత ఎండాకాలం మంచిగా హాయిగా అడవిలో తిరిగి, ఇప్పుడు వర్షాలు స్టార్ట్ అయినాయి కదా, మంచిగా వాగులు ఉంటాయి, అక్కడికి పోయి మంచిగా తిని అక్కడ పడుకొని మళ్ళీ 2 రోజులకు ఒకసారి వస్తాయి ఇంటికి అనమాట. అటువంటివి ఆవులు మద్దిమడుగు ప్రాంతంలో కొన్ని వేల మంది మందలు ఉండేవి. కానీ ఇప్పుడు ఏమైంది, రాను రాను వర్షాలు సరిగా లేక అడవుల్లో మేత కరువు అయ్యి చాలామంది అమ్మేసుకున్నారు. అయినప్పటికీ ఇప్పటికీ కొంత ఆవుల మందలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇంకా గొర్రెల మందలు అయితే చాలా ఎక్కువ ఉంటాయి ఇక్కడ. సో ఈ అడవి అంతా కూడా గొర్రెల కాపరులకి, ఇట్లా ఆవుల కాపరులకు చాలా అనుకూలమైన ప్రాంతం అన్నమాట. అడవి జంతువులు అయితే ఇంకా విశాలంగా ఉంటాయి ఇక్కడ. సో చట్టపరంగా ఇక్కడ ఉన్న ప్రజలకి కొంత అవగాహన వచ్చిన తర్వాత అడవి జంతువులను ఎవరు కూడా హాని చేసి తినడం అట్లాంటివి ఏం చేయట్లేరు. ఇంత మనం అడవిలో తిరిగితే కుందేళ్ళు, దుప్పులు, మనంబోతులు ఇవన్నీ మనకు ముందర కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. వీలైతే అట్లాంటి వీడియో కూడా మీకు నేను చేసి చూపించే ప్రయత్నం చేస్తాను. Thank you. లేగదూడలు ఫ్రెండ్స్, అవి 2 రోజులు 3 రోజులు అయి ఉంటాయి అవి పుట్టి, తల్లితో పాటు అడవికి వచ్చినాయి కూడా. అవి పుట్టగానే చాలా యాక్టివ్గా ఉంటాయి. ఈ అడవిలో పుట్టిన జంతువులు, పశువులు వెంటనే చాలా యాక్టివ్గా తల్లి అంపటి అడవిలో తిరుగుతాయి. ఇక్కడ పశువులు అడవిలో ఎక్కువ తిరగడం వల్ల కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయి. కరెక్టే.
చేనుకు పోతురా?
అవు, చూసేద్దామని. ఏం వేస్తామయ్యా స్వామి, వేసిన వాళ్ళే ఆగమవుతారు.
వానలు లేవు.
అవు, ఈసారి కాలం అయిద్దని అంటారులే, అవుతుంది చూడు కాలం ఈసారి.
నేను 2 సంవత్సరాలు, నేను ఒక సంవత్సరం వేస్తాను. 6,000 పడ్డా.
6,000?
6,000 లాస్ట్ పోయినా నేను.
అప్పుడు మేము తెల్లకోడి మాంసం అసలు తినకపోయేది, ఇప్పుడు తెల్లకోడి మాంసమే తినాల్సి వస్తుంది. అడవి జంతువులు మా ముందు చూసుకుంటా కూడా మేము చట్టాన్ని గౌరవించి వాటిని ముట్టుకోవట్లేదు. ఇదంతా పెద్ద దట్టమైన అడవి. నేను రాత్రిపూట నేను ఒక్కడిని ఇదే బాటలో నడుచుకుంటా నేను మా చేనుకి కావిలి వచ్చేవాడిని. కాకపోతే ఎందుకో కానీ అంత ధైర్యం ఉండేది, పెద్దగా భయం అనకపోయేది. లైట్ ఉండేది, పెద్ద ఫోకస్ లైటు, చేతిలో గొడ్డలి ఉండేది. కానీ అడవిలో మనం పుట్టి పెరిగితే ఎంత దట్టమైన అడవిలోకి వెళ్ళినా కూడా మనకు అంత భయం అనిపించదు. కానీ అడవి అనేది కొత్త అని కొత్తగా వచ్చిన వాళ్ళకి అది భయం అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగి అడవిలో తిరిగిన వాళ్ళకి అడవి అనేది పెద్దగా భయం అనిపించదు. ఈ పొలంకి రావడానికి చాలా దూరం, మా పొలానికి కూలీలు కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళు, ఇంత దూరమా అని. ఇక మేమే మా ఫ్యామిలీ వాళ్ళమే కలుపు కానీ ఇంకేదున్నా పత్తి తీసుకోవడం కానీ ఇవన్నీ కూడా మేమే చేసుకునే వాళ్ళం. ఇంత దూరం లాంగ్ ప్రాంతంలో కూడా మా పొలంలో మేము బోర్ వేయించినాం. బోర్ వేయించిన ఫలితం లేదు, నీళ్ళు పడ్డాయి, కానీ మాకు కరెంటు సౌకర్యం లేదు. చాలా దూరం కాబట్టి కరెంటును కూడా మేము ఇంత దూరం తీసుకురాలేకపోయినాం. దానివల్ల కూడా మేము మళ్ళీ వ్యవసాయాన్ని ఆఫ్ చేసుకోవాల్సి వచ్చింది. కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇదే ఈ అంత అడవి ఉంది కదా, దీని తర్వాతనే మా పొలం ఉంటుంది. ఇప్పటికి దాదాపు 5-6 సంవత్సరాలు అవుతుంది నేను మా పొలానికి రాక. చూద్దాం ఎట్లా ఉంది అంటే వ్యవసాయం చేయక కూడా నేను మా ఊరిని వదిలేట్టి హైదరాబాద్ పోయినాము. అప్పటి నుంచి పొలం చేసింది లేదు. దాదాపు 10 సంవత్సరాలు వ్యవసాయం చేసి దాన్ని మేము పట్నం బాట పడి వర్షాలు లేక పంట దిగుబడి సరిగా లేక మేము వ్యవసాయం బంద్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు 6 సంవత్సరాల తర్వాత నేను ఫస్ట్ టైం మా పొలానికి వస్తున్నా. అసలు అది ఎట్లా ఉంది, ఏం కథ అనేది చూద్దాం. ఓ, మొత్తం బెండ చెట్లు, ముండ్ల చెట్లు. 5-6 సంవత్సరాల తర్వాత పొలానికి వస్తే పొలం తీరు ఈ విధంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఏదైనా కూడా మనము మన తల్లిదండ్రులు సంపాదించింది మనం కాపాడుకోవాలి. నిజంగా మన తల్లిదండ్రులు ఎంతో కష్టపడి ఈ అడవులలో ఉండి చేసిర్రు, కానీ మనం మాత్రం చేయలేం. చూడు, పెద్ద పెద్ద కంప చెట్లు మొలిచినాయి చూడండి అక్కడ చూడు.
దేవుడు.
ఇదే పొలంలో మేము మిర్చి పండించినాం, ప్రత్తి పండించినాం, జొన్న, రకరకాల పంటలు పండించి ఈరోజు బీడైపోయి చూడు కంప చెట్లు ఎంత ఘోరంగా మొలిచినాయో. ఈ సంవత్సరం మేము ఖచ్చితంగా ఈ పొలాన్ని బాగు చేసి వ్యవసాయం చేయకపోతే మా అంత దరిద్రులు ఇంకెవరు ఉండరు. అదంతా తీగ, చుట్టూ తీగ, అదంతా అడవి, భయంకరమైన అడవి. ఇంకా అదంతా పోతే ఆలాటం అని కృష్ణా వాటర్ వస్తుంది.
ఎర్రగున్నాయి బాబు.
ఇది కంప చెట్లు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా మొలిచినాయో. అంటే కొంచెం మంచి మంచి భూమి ఇదంతా, మంచి నల్ల భూమి, ఎత్తడి భూమి, రాయలు ఉండవు, ఏముండవు. అటువంటి భూమి ఈరోజు మేము చేయకపోవడం వల్ల పెద్ద పెద్ద కంప చెట్లు మొలిచినాయి. సో ఇది మనకు సిగ్గుచేటు. ఈ సంవత్సరం దీన్ని మేము ఖచ్చితంగా దున్నాలి, దీంట్లో పంట వేయాలి. అప్పుడైతేనే మేము మనసులో అనిపించుకుంటాం. అది ఫ్రెండ్స్, ఇక్కడ నిలబడి చూస్తే పొలం కింది మీదకి నీట్గా కనిపించేది. ఈరోజు మొత్తం కంప చెట్లతో ఉంది. సో నిజంగా చాలా సిగ్గుపడాల్సిన విషయం ఇది ఫ్రెండ్స్. మా పొలము చిన్నప్పుడు మేమంతా ఇక్కడికి వచ్చి సెలవులలో వచ్చి ఇదంతా పని చేసుకొని నైట్ కూడా కావిలుండి పోయేటోళ్ళము. పెళ్ళి అయిన తర్వాత ఈ పొలం చేసుకుంటే అంటే ఇంకోటి వర్షాలు సరిగా లేవు, ఇక్కడ వాటర్ ఫెసిలిటీ లేదు. బోర్ వేయించినాం పొలంలో, ఇక్కడ బోర్ వేయించినాం, పక్క వాళ్ళు కూడా బోర్ వేయించారు. కానీ నీళ్లు సరిపోక, ఇంకొకటి కరెంట్ కనెక్షన్ లేదు. కరెంట్ కనెక్షన్ లేక మాకు మోటార్లు నడవక, వర్షాలు సరిగా లేక ఇక వ్యవసాయం చేసి అప్పుల పాలు అవుతాం రా దేవుడా అని చెప్పేసి దీన్ని విడిచిపెట్టి హైదరాబాద్ పోయినాం. సో హైదరాబాద్ పోయిన తర్వాత పొలం పరిస్థితి ఇది. ఎవరు కూడా పొలాన్ని ఖాళీ ఉంచుకోకూడదు. ఖాళీ ఉంచుకుంటే ఇక ఇట్నే ఉంటుంది పరిస్థితి. కాబట్టి మన ఇంటిని మన పొలాన్ని ఎప్పుడు బీడు పెట్టుకోకూడదు. ఈ సంవత్సరం మేము దీన్ని ఖచ్చితంగా చేయాలనుకుంటున్నాం. ఇది ఎంత భయంకరమైన అడవి. ఈ అడవిల నుంచి దుప్పులు, మనబోతులు, తర్వాత పందులు విపరీతంగా వచ్చి ఈ పత్తి చేలు, ఇక్కడ మనం వేసిన పైరుని మొత్తం ఖరాబ్ చేసేటివి అనమాట.
ఇప్పుడు మనం దీని కిందికి పోతే భయంకరమైన దట్టమైన అడవి ఉంటుంది. ఇక మనుషులు ఉండరు, ఊర్లు ఉండవు, ఏముండవు. ఇక్కడ కృష్ణా రివర్ ఉంటుంది. రివర్ దాటిన తర్వాత ఆంధ్ర, గుంటూరు డిస్టిక్ వస్తుంది అనమాట. సో ఇంకా చుట్టూ అడవి, భయంకరమైన అడవి. ఇక్కడికి మా ఎలుగుబంట్లు కూడా వచ్చేటివి ఈ పొలానికి. ఈ భయంకరమైన అడవుల్లో మేము పంట పండించుకొని ఉండేటోళ్ళం అనమాట. సో మా నాయన చనిపోయిండు. తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్న వేరే పొలపోళ్ళు కూడా సీనియర్ వాళ్ళంతా కూడా చనిపోయారు అనమాట. సీనియర్ సిటిజన్స్ అంతా కూడా చనిపోయారు. ఇప్పుడున్న మా యూత్ పొలాలని ఇట్లా బీడి పెట్టుకున్నాం అనమాట. నిజంగా మన గ్రామాలలో సీనియర్ సిటిజన్స్కు ఉన్నంత ఓపిక మనకెవరికి లేదు. వాళ్ళు ఇంత అడవుల్లో కూడా పొలాలని సంపాదించుకొని పంటలు పండించుకొని వాళ్ళు మనల్ని బ్రతికించారు. కానీ ఈరోజు మనం వాటిని వదిలిపెట్టేస్తున్నాం. సో దీన్ని మేము వదిలిపెట్టే పరిస్థితి లేదు. ఖచ్చితంగా దీన్ని అంత పొతం చేసుకొని మంచిగా పండించి
దీనికి రాదు. పైకి వస్తాయి నీళ్ళు.
ఇది మేము పొలం ఆడ ఎద్దులతోటి పొలం దున్నుకొని మేము ఇక్కడ పొలంలో పని చేయడానికి వచ్చినా కూడా ఇక్కడ కింద ఇక్కడ చెలిమే, ఇక్కడ మేము ఎద్దులకు నీళ్ళు ఆపుకోవడం, మేము కూడా నీళ్ళు తాగడం చేసేటోళ్ళము. చూద్దాం, ఇప్పుడు వర్షం వచ్చింది, కింద నీళ్ళు ఉన్నాయా లేవా, ఇప్పుడు ఎండిపోయినాయా అనేది చూద్దాము. ఫుల్ ఇదంతా నీళ్ళు పోయేటివి, నీళ్ళు ఫుల్ పారేటివి. సో అప్పుడు ఎద్దులకు నీళ్ళు ఆపుకొని మేము కూడా అన్నం తిని ఇక్కడ స్నానాలు చేసుకునే వాళ్ళం, బట్టలు ఉతుక్కునే వాళ్ళం, ఎద్దులకి స్నానాలు చేయించుకునేటోళ్ళం. అంత బాగుంటుండే. కాలక్రమేణా భూగర్భ జలాలు అంతరించి నీటి జలవనరులు లేకుండా అయిపోతున్నాయి. ఇగో ఇది ఫ్రెండ్స్, ఈ గుంత నిండా నీళ్ళు ఉంటుండే అప్పుడు, ఫుల్ నీళ్ళు ఉండేవి. ఇక్కడ వచ్చి మేము ఎద్దులకు నీళ్ళు తాపి ఇక్కడ మేము అన్నం తింటే ఈ బండ మీద, ఇదే బండ మీద మంచిగా నీట్గా కడుక్కొని అన్నం ఈ బండ మీద వేసుకొని తినేటోళ్ళం అనమాట. కానీ ఇప్పుడు నీళ్ళు లేవు. ఇక ఇదంతా నీళ్ళు ఫుల్గా ఇట్లా పారేవి. ఇక కింద ఒక గుంత ఉంటుంది, ఆ గుంత నిండా నీళ్ళు ఉండేటివి. ఇక అందులో స్నానాలు చేయడము, బట్టలు ఉతుక్కోవడం, తర్వాత ఎద్దులకి నీళ్ళు ఆపుకొని ఇదంతా మేస్తాయి. ఇక ఎద్దులకి నీళ్ళు ఆపి ఇక్కడ వేస్తే ఇంకా అవి మేసుకుంటూ ఉండేటివి. మేము మంచిగా ఇక్కడ స్నానాలు చేసుకుంటూ ఉండేవాళ్ళం. కానీ చూడండి, వర్షాలు లేక ఇవన్నీ ఎండిపోయిన పరిస్థితి. అక్కడ చూపెట్టు, అక్కడ కనిపిస్తున్న ఆ గుట్టలు ఉన్నాయి కదా, ఆ గుట్టలంతా కూడా ఆంధ్రాది. ఇప్పుడు ఇట్లా డౌన్ ఇట్నే కిందికి పోతే కృష్ణ రివర్ వస్తుంది. కిందికి అట్లే నువ్వు నడు అక్కడ. కిందికి పోతే కృష్ణ రివర్, ఇలా కిందికి ఇట్నే పోతే ఆ గుట్టలు కనపడుతున్నాయి కదా, అది ఆంధ్ర, ఆలాటం అని ఆంధ్ర, ఇవతల తెలంగాణ. ఆ కృష్ణ రివర్ దగ్గరకి పోయి అవతలకు దాటాలి మనం. అవతలకు దాటిపోతే ఇంకా అంత ఆంధ్ర ఉంటుంది అనమాట. తెలంగాణ అంటే మనం ఇంకా ఆ కృష్ణ రివర్కి దగ్గర, ఇది డౌన్ మొత్తం కింద ఇక్కడ వర్షాలతో వచ్చిన నీళ్ళన్నీ కూడా ఇట్లా కిందికి ఏట్లోకి వెళ్ళిపోతాయి అనమాట. సో ఏరు చాలా దగ్గర ఇక్కడ నుంచి.